Hi friends, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఈ సంవత్సరం మార్కెట్లోకి వచ్చిన కొత్త ప్రొడక్ట్ ఒకటి మనకి లాంచ్ చేయడం జరిగింది మిత్రులారా. అదేంటంటే మనకి మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. దీని లోపల 3 టెక్నికల్స్ కలిగి ఉన్నాయన్నమాట. పిప్రోనిల్ ఉంటుంది, దాంతోపాటు అబామెత్తిన్ ఉంటుంది, టోలిఫ్రైడ్ కూడా ఉంటుందన్నమాట. ఈ రకంగా చెప్పాలంటే మనకి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్, మైట్స్, ఎర్రనల్లి వీటన్నిటినీ కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. 3 రకాల టెక్నికల్స్ కలిగి ఉంటుందన్నమాట. ఈ ప్రొడక్ట్ నేమ్ వచ్చేసి బెస్ట్ మ్యాన్ అనమాట. ఇది ఈ సంవత్సరం మనకి లాంచ్ చేయడం జరిగిందనమాట. దీని లోపల 3 టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మనం ఈ ఒక్క మందుని మనం గనక స్ప్రే చేసినట్లయితే మనకు మిరపలో వచ్చే పై ముడత కానీ, కింద ముడత కానీ, ఎర్రనల్లి కానీ, ఒక రకంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించి అన్ని రకాల సికింగ్ పెట్స్ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది వచ్చేసి బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళదనమాట. చాలా ఎక్సలెంట్ మందు. దీని డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి ఒక 300 ml మనకి ప్రిఫర్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ప్రతి పంపుకు వచ్చేసి 30 ml నుంచి 35 ml వరకు మనం కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే మరోనిల్ వచ్చేసి 7% ఉంటుంది, అబామిత్తిన్ వచ్చేసి 1.25% ఉంటుంది అనమాట. టోలిఫ్రైడ్ వచ్చేసి 15% ఉంటుందన్నమాట. పిప్రోనిల్ అంటే మనకి రీజెంట్లో ఉన్న టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటు అబామెత్తిన్ అంటే క్రిస్టల్ వాళ్ళది అబాసిన్ అని దొరుకుతుంది మార్కెట్లో మనకి, దాంట్లో ఉన్న టెక్నికల్. టోలిఫ్రైడ్ అంటే మనకి కీఫెన్ అని చెప్పి ఎర్రనల్లి మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా, అది దాని లోపల ఉన్న టెక్నికల్. కాబట్టి ఈ 3 రకాల టెక్నికల్స్ అన్నీ తీసుకొని ఒకే కాంపోనెంట్లో మనకి తీసుకురావడం జరిగిందనమాట. దీని పేరే వచ్చేసి బెస్ట్ మ్యాన్ అనమాట. ఇది మనకి మిరపలో కానీ, పత్తిలో కానీ, టమోటాలో కానీ అన్ని రకాల పంటల్లో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది ఎకరానికి డోస్ అయితే 300 ml వరకు ప్రిఫర్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకు మిర్చిలో కనుక స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు మనం ఎప్పుడైనా సరే స్ప్రే చేసుకుంటానికి అవకాశం ఉందన్నమాట. సెకింగ్ పెట్స్ అయిన తెల్లదోమ, పచ్చదోమ, ట్రిప్స్, మైట్స్, ఎర్రనల్లి వీటన్నిటిని మీద పై ముడుతున్నా సరే కింద ముడుతున్నా సరే మనకి వైరస్ మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే వైరస్ అనేది మనకి తెల్లదోమ మీద వస్తుంది కాబట్టి ఈ తెల్లదోమను కూడా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. పిప్రోనిల్ ప్లస్ అబామెత్తిన్, దాంతోపాటు టోలిఫ్రైడ్ కూడా 3 రకాల టెక్నికల్స్ కలిగి ఉన్న కాంపోనెంట్ కాబట్టి చాలా ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతుంది అనమాట. ఈ ప్రొడక్ట్ మనం స్ప్రే చేసేటప్పుడు కొంచెం భూమిలో నిమ్మున్నట్టు చూసుకుని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. మనకి అన్ని రకాల మిరపను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.